ఆచి కారం పొడి. గుమ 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 గుమల వంటలే వంటలే.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
తిరుమల శ్రీనివాసుని బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. బ్రహ్మోత్సవాలలో నాలుగవ రోజైన ఇవాళ స్వామివారికి ఉదయం కల్పవృక్ష వాహనం, రాత్రికి సర్వభూపాల వాహన సేవలు జరగనున్నాయి. వాహన సేవలను వీక్షించేందుకు భక్తులు అధిక సంఖ్యలో తరలివస్తున్నారు.
శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలలో ఏడుకొండలవాడి వాహన సేవలు కన్నుల పండువగా సాగుతున్నాయి. స్వామివారు రోజుకొక వాహనంపై తిరుమాడ వీధుల్లో ఊరేగుతూ భక్తులకు కనువిందు చేస్తున్నారు. ఇవాళ ఉదయం స్వామివారు కల్పవృక్ష వాహనంపై భక్తులకు దర్శనమివ్వనున్నారు. క్షీరసాగర మదనంలో పాలసముద్రంలో ఉద్భవించిన దివ్యమైన వృక్షంగా కల్పవృక్షం ప్రతీతి. కోరుకున్న కోర్కెలు తీర్చే వాహనంగా భక్తులు విశ్వసిస్తారు. ఈ వాహనంపై స్వామి అమ్మవార్లు దర్శనమివ్వనున్నారు. మనిషిలో ఉండే పాపాలు పోయి మంచి రావాలనే సంకల్పంతో, మంచి కోరికలు కోరి భగవంతుడి వద్దకు వెళ్లాలనే ఉద్దేశంతో కల్పవృక్ష వాహన సేవను దర్శించుకుంటారు.
మహాభారతంలో జాతిం స్మరతి పౌర్వికి మన వ్యాస భగవానులు వారు, అంటే కల్పవృక్షపు గాలుల వల్ల పూర్వజన్మ వాసనలు వస్తాయి అని. అంటే పూర్వజన్మ స్మరణ వస్తే ఏమిటి అని అంటే, అయ్యో ఆ జన్మని మనం చరితార్థం చేసుకోలేక మరో జన్మ వచ్చింది కనుక జన్మ రాహిత్యం కోసం, నిస్ సంకల్ప స్థితి కోసం, నిశ్చింత స్థితి కోసం అన్ని కల్పములకు వృక్షమైనటువంటి వాడు కనుక శ్రీనివాసుడు ఈ కల్పవృక్షం కోరిన కోరికలను ఇచ్చేటువంటిది తక్కువ కనుక దీన్ని వాహనంగా చేసుకుని ఊరేగుతూ ఉన్నాడు అనేటువంటి సత్యాన్ని తెలుసుకోవాలి. అంటే కోరిన కోరికల్ని ఇచ్చేది ఈ విమానే, కల్పవృక్షపు మానే. అరవిందం అశోకంచ చూతంచ నవమల్లిక అన్నటువంటి ఐదు భేదాలు కలిగినటువంటి కల్పవృక్షంలో అత్యంతమైనటువంటి ఆ యొక్క ఉదారత్వం ఏదైతే ఉందో ఆ దేవతా తరువులో దాన్ని మించినటువంటి ఉదారత్వం కలిగినటువంటి వాడు శ్రీనివాసుడు.
బ్రహ్మోత్సవాలలో రాత్రి సర్వభూపాల వాహనంపై స్వామివారు విహరిస్తారు. బంగారు స్తంభాలు, బంగారు శిఖరంతో కూడుకున్న ఈ మండపాన్ని వైకుంఠ విమానంగా భావిస్తారు. దేవతా సార్వభౌముడు దేవదేవుడైన శ్రీ మహావిష్ణువుకు ఉచితమైన వాహనంగా సర్వభూపాల వాహనంగా పేర్కొంటారు. మహాభక్తులు అవసాన సమయంలో ఈ వైకుంఠ విమానంలోనే వైకుంఠానికి తరలించడానికి విష్ణుదూతలు వస్తారని ప్రతీతి. సర్వభూపాల వాహన దర్శనం ద్వారా భక్తులకు స్వామివారి శాశ్వత పదప్రాప్తి కలుగుతుందని భక్తుల నమ్మకం.
సర్వదేవతలు కూడా ఆ స్వామిని భుజస్కంధాలపైన ఉంచుకొని వీధి ఉత్సవం జరిపిస్తూ ఉండేటువంటి ఆ స్వామిని గనక మనం ఒక్కసారి దర్శిస్తే మనకి కూడా దేవత్వం అనేటువంటిది వస్తుంది. మనం కూడా ఆ నవగ్రహాలుగానో, ఆ దిక్పాలకులంగానో, అశ్విన్యాది దేవతలంగానో పరివర్తన చెంది మన జన్మ చరితార్థం చేసుకోవటానికి గాను ఈ స్వామి యొక్క దర్శనం అనేటువంటిది ఒక ప్రధానమైనటువంటి సోపానము, ప్రధానమైనటువంటి ఉద్దేశ్యంగా కూడా మనం చెప్పవచ్చు.
ఉదయం, రాత్రి జరిగే కల్పవృక్ష సర్వభూపాల వాహన సేవలను తిలకించేందుకు భక్తులు అధిక సంఖ్యలో తరలి రానున్నారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా టీటీడీ ప్రత్యేక ఏర్పాట్లు చేసింది.